హలో అండి, welcome to our channel. ఈరోజు ariselu ప్రిపేర్ చేస్తున్నానండి. దీనికోసం ఇలా లావు బియ్యం తీసుకోవాలి. దీన్ని మొలగొలుకులు అంటారండి. ఇవి తీసుకుంటున్నాను. ఒక 5 గ్లాసులు తీసుకున్నాను. 1.25 కేజీ వరకు ఉంటాయండి ఇవి. ఇవి ఇట్లా కొలిచి పెట్టుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు 2-3 సార్లు వాటర్ పోసి బాగా కడిగేసుకొని నీళ్ళు వంపేసుకొని మళ్ళీ మంచినీళ్ళు పోసి పక్కన పెట్టుకోవాలండి. నిండా మునిగేటట్టుగా బియ్యం నిండా పోసుకోవాలి ఇట్లా వాటరు. తర్వాత ఒక 48 గంటలు నానబెట్టుకుంటున్నానండి నేను. మధ్య మధ్యలో వాటర్ వంపేసుకొని మళ్ళీ కడిగి మళ్ళీ మంచినీళ్ళు పోసి అట్లా పెట్టుకుంటూ ఆ ప్రాసెస్ ఒక 4 సార్లు చేసుకోవాలండి మధ్యలో ఇట్లా. తర్వాత మళ్ళీ కడిగేసుకొని మళ్ళీ ఫైనల్గా ఒకసారి 48 అవర్స్ తర్వాత ఇట్లా తీసుకున్నాను. స్ట్రైనర్లోకి తీసుకొని ఒక పావు గంట నీళ్ళన్నీ దిగిన తర్వాత ఇట్లా మిక్సీలో వేసేసుకుంటున్నాను. కొంచెం కొంచెం బియ్యం ఇలా పోసుకుంటూ మిక్సీ పట్టేసుకుంటున్నాను. మీరు మరైనా పట్టించుకోవచ్చండి. సన్నటి పిండి జల్లెడ వేసుకోవాలండి. ఇలాంటి దానికి బాగా మెత్తగా రావాలి పిండి. పిండి పట్టిన తర్వాత జల్లెడలో ఉంటుంది కదండి రవ్వ, అది కొంచెము బియ్యం కొంచెము వేసుకుంటూ ఇట్లా మొత్తం పట్టేసుకున్నాను. ఇది మొత్తం ఇట్లా అదిం పెట్టేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బెల్లం తీసుకుంటున్నానండి. ఒక 700 గ్రాముల బెల్లం అండి ఇది. దీనికి మళ్ళీ ఒక 50 గ్రాముల వరకు చక్కెర వేసుకుంటున్నాను. కొంచెం ఒక పిడికెడు చక్కెర అనుకోండి. అట్లా తీసుకొని కొంచెం ఒక వాటర్ పోసేసుకున్నానండి. ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసేసుకొని కరగబెట్టేసుకుంటున్నాను. ఈ బెల్లం కొంచెం టైం పడుద్దండి కరగాలి. కరగబెట్టినాక వడబోసుకొని అప్పుడు మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇట్లా పాకం గిన్నెలో ఒకటేసారి వడబోసేసుకుంటున్నాను. యాలకులు కొన్ని వేసేసుకొని మిక్సీ జార్లో కొంచెం చక్కెర వేసేసుకొని పొడి చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు వడగట్టిన పాకాన్ని స్టవ్ మీద ఉంచేసుకొని పాకం పట్టుకుంటున్నాను. పాకాన్ని మధ్య మధ్యలో చూసుకుంటూ కొంచెం ఇట్లా చేసుకోవాలండి. ఇప్పుడు ఫైనల్గా పాకం వచ్చేసిందండి. కొంచెం చిక్కగా రావాలి. ఇట్లా తిక్కుగా ఉండేటట్టుగా అది పాకం అట్లా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని యాలకుల పొడి వేసేసుకొని స్టవ్ కట్టేసుకుంటున్నాను.
ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని ఇట్లా తర్వాత ఇంకా పిండి వేసి అంతా కలిపేసుకోవాలి. కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ చక్కగా ఇట్లా తెడ్డుతోటి కలుపుకుంటున్నాను నేను. ఇట్లా చెక్కతోటి ఏదన్నా అట్లా కలుపుకుంటే బాగా వస్తుందండి. కలుపుకోవడానికి ఉండలు కట్టకుండా తిప్పేటప్పుడు చక్కగా సులువుగా తిరిగి బాగా వస్తుంది. ఇట్లా చేసుకుంటే పిండి అంతా ఒకటేసారి పోసేయకుండా కొంచెం కొంచెం ఇట్లా వేసుకుంటూ కలిపి పెట్టుకుంటూ మొత్తం పిండి కలుపుకోవాలి. ఇంక ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందండి. ఎక్కువ పోయకుండా ఒకటేసారి ఇట్లా చేసుకుంటే మనకి ఎంత పిండి పట్టిద్దో తెలుస్తుంది. ఒకవేళ పిండి మళ్ళీ మొత్తం పోసేస్తే గట్టిగా అయిపోద్ది పాకము. ఇట్లా 2 స్పూన్లు మళ్ళీ పైన నెయ్యి వేసేసుకొని చక్కగా అంతా తీసేసుకొని అదం పెట్టేసుకొని ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఒక 10 నిమిషాలు ఆగి ariselu చేసుకుంటాను. ఇంకా ఈలోపు మనం అరిసెలకి ప్రిపేర్ చేసేసుకున్నాం. నెయ్యి కొంచెం వంచి పెట్టుకున్నానండి. స్టవ్ మీద బాణలు పెట్టుకొని కొంచెం ఈ కరగబెట్టిన నెయ్యి కొంచెం వేసుకుంటున్నాను. ఇంటి దగ్గరే తయారు చేసుకున్నానండి ఈ నెయ్యి కూడా. ఇట్లా తీసుకుంటున్నాను. కొంచెం పిండి ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఆరిపోకుండా చక్కగా ఉంటుంది ఇలా చేసుకుంటుంటే. గోరువెచ్చగా ఉన్నప్పుడు అలా చేసుకున్నప్పుడు కూడా చాలా బాగా వస్తుందండి ఇట్లా చేసుకుంటే. ఇట్లా అరిటాకు మీద నెయ్యి వేసేసుకొని ఇలా చేసేసుకుంటున్నాను. కొంచెం మీరు బటర్ పేపర్ అయినా పర్లేదు, పాలిథిన్ కవర్ మీద అయినా చేసేసుకోవచ్చు. ఇట్లా నూనె కాగింది కదా, దీనిలో ఇంకా వేసేసుకోవడమేనండి. ఒక్కొక్కటి వేసుకుంటూ తీసుకుంటూ చేసుకుంటే మంచిదండి. రెండు అట్లు 2-3 వేస్తే అంటుకుంటాయి కదా ఒకదానికొకటి, అప్పుడు ariselu తీయరాదు. ఇట్లా చక్కగా ఒక్కొక్కటి వేసుకుంటూ టర్న్ చేసుకొని రెండు వైపులా కాల్చుకొని తీసేసుకొని మళ్ళీ ఇంకోటి వేసుకుంటే మంచిది. ఈ మెథడ్లో మొత్తం చేసేసుకోవాలండి. ఇంకా ఇట్లా ariselu చెక్కలు తీసుకొని ఇక్కడే ఒత్తేసుకుంటే ఆయిల్ కూడా ఇక్కడే పడిపోతుంది కదా బాండట్లోనే, బాగుంటుంది. నేను ఈ ప్రాసెస్లో చేసుకుంటాను. దీనికోసం ఇట్లా నెయ్యి కరగబెట్టేసుకొని ముందే మనం ప్రిపేర్ చేసుకొని ఇంట్లో నేను ఇలా చేసేసుకుంటాను ఎప్పుడు కూడా. దీనికి నెయ్యి కదా సరిపడా వేసుకున్నాను. ఎక్కువ వేసామనుకోండి అది మిగిలిపోతే మళ్ళీ పాడైపోద్ది కదా, తర్వాత ఎక్కువ వాడం కదా. దీన్ని మితంగా తీసుకొని చేసుకుంటున్నాను.
చక్కగా పొంగి చాలా బాగా వస్తాయండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. ఇలా చేసుకుంటూ మొత్తం తీసేసుకోవడమేనండి. ఇట్లా ఒక ప్లేట్లో విస్తర వేసి ఇట్లాంటిది వేసుకుంటే మనకి నెయ్యి కదు చక్కగా ఉంటుంది. అదే కొంచెం టిష్యూ లాంటివి వేస్తే అదంతా పీల్ చేసుకొని ariselu చెక్కల్లాగా అయిపోయి బాగోదండి. అందుకని ఇట్లా చేసుకోవాలి. నాకు ఆ కిలో కిలో పిండికి ఒక 45 దాకా ఈ సైజు అయినాయండి. మీరు కూడా ఈ రెసిపీ తప్పకుండా చేయండి, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.